ఈ భగవన్నామం ద్వారా రక్షింపబడే వారిలో ముఖ్యుడైన వాడు కూడా అంటే ప్రహ్లాదుడు. అతను ఏం చేస్తుండేవాడు? పానీయంబులు త్రాగుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాస లీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగళీ చింత అమృతాస్వాద సంధానుండై మరచెన్ సురారి సదులు ఏతద్ విశ్వమున్ భూవరా అన్నారు. ప్రహ్లాదుడు పానీయంబులు ద్రాగుచున్, జలము తాగేటప్పుడు, ఆహారం తీసుకునేటప్పుడు, మాట్లాడేటప్పుడు, చూసేటప్పుడు, ఆడుకునేటప్పుడు సర్వకాల సర్వావస్థల యందు శ్రీమన్నారాయణ యందు మాత్రమే మనసు నిమగ్నం చేసి చుట్టూ ఏం జరుగుతుందో తెలియనంత స్థితిలో ఉండేటువంటి వాడు. కాబట్టి హిరణ్యకశిపుడు ఎటువంటి బాధలు పెట్టినా సరే, విషం తాపించినా, కుండల మీద నుంచి కిందికి పంపించేసినా, సముద్రంలో తోయించినా, పాములతో కరిపించినా కూడా ఆయనకి ఏమీ కాలేదు. అంటే ఇక్కడ ఏంటిది? భగవన్నామమే మనం రక్షిస్తుంది అనేది ప్రహ్లాదు యొక్క వృత్తాంతం కూడా మనకు తెలుస్తుంది. మరి అటువంటి ప్రహ్లాదుని స్థితి మనము తెచ్చుకోవచ్చా? తప్పకుండా తెచ్చుకోవచ్చు. ఎలా తెచ్చుకోవచ్చు అంటే సదా భగవన్నామని మనసులో మనం స్మరిస్తూ ఉండాలి. ఎలా కుదురుతుంది? మీరు బాగా చెప్తున్నారు, పొద్దున్న లేస్తే ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇంట్లో వంటలు అదో ఇదో ఉంటాయి, పిల్లలు అవన్నీ కూడాను. వీళ్ళందరినీ పెట్టుకొని మనము సదా భగవన్నామని మనసులో ఎలా స్మరిస్తాము అని అంటే దానికి కొద్దిగా ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి భగవన్నామము ఎప్పుడు కూడా మనసులో స్మరించేటువంటి స్థితి వస్తూ ఉంటుంది. ఎలా వస్తుంది అంటే ఒకసారి కూర్చున్నాము కృష్ణ, లేచాము కృష్ణ, నీళ్ళు తాగుతున్నాము కృష్ణ, ఆహారం తీసుకున్నాము కృష్ణ, కారు డోర్ తీసాము కృష్ణ, కారు స్టార్ట్ చేసాము కృష్ణ, గేర్ వేసాము కృష్ణ, బ్రేక్ వేసాము కృష్ణ. ఇలా మనము కనుక ముందుగా ప్రాక్టీస్ చేసినట్టుంటే మనకు తెలియకుండానే రోజుకు కనీసం 100-150 సార్లు ఒక భగవన్నామాన్ని మనము స్మరిస్తాము. ఇది నేను స్వయంగా అనుభవించినట్టుంది కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. తెలియకుండానే కృష్ణానామము, రామానామం, మీకు ఏ నామం అయితే ఆ నామము, ఏ భగవన్నామమైనా పర్వాలేదు, ఏ నామమైనా సరే అన్ని భగవన్నామాలు కూడా మనకి Positive Energy ఇచ్చే అటువంటి భగవన్నామాలు. మనకు ఉండేటువంటివి 56 అక్షరాలు మాత్రమే. ఈ 56 అక్షరాల్లో అన్ని పదాలు ఉంటాయి. ఎదుటి వారిని కోపడ్డాము, ఆయనకి బాధ కలుగుతుంది. ఎదుటి వారిని పొగిడాము, సంతోషం కలుగుతుంది. మరి బాధపడినప్పుడు కోపడ్డటువంటి అక్షరాలు 56 అక్షరాల్లో ఉన్న అక్షరాలే. అలాగే పొగిడినప్పుడు ఉండే పదాల్లో 56 అక్షరాల పదాలే. అంటే ఏమిటి? ఈ అక్షరాల కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అక్షరాల కాంబినేషన్ వల్ల వచ్చే పదాలు అది Positive Energy ఇస్తుందా, నెగిటివ్ ఎనర్జీ ఇస్తుందా అనేటువంటిది. భగవంతునికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు, సహస్రనామాలు, స్తోత్రాలు, పారాయణలు అన్నీ కూడా ఒక Positive Energy ఇచ్చేటువంటి కాంబినేషన్లో ఉండేటువంటి పదాల సముదాయము.